రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు CROPIN SEEDS వారి గౌతమి 5 అనే వెరైటీ మేము ఫీల్డ్ విజిట్ కి వచ్చాము. చూడండి ఈ ప్రత్యేకత, ఇవి సీడ్ యొక్క ప్రత్యేకత చూడండి. గనుపుల దగ్గర అధిక దిగుబడినిచ్చే వెరైటీ అన్నమాట. చూడండి ఎంత దగ్గర దగ్గర కాస్తుందో, కాయ బారు గాని చూడు ఎట్లా ఉన్నదో. పువ్వు కూడా పెద్ద పెద్దగా ఉండడం వల్ల కూడా కాయ అనేది బారు వస్తుంది. ఈ ఒక కాయలో గింజ శాతం కూడా 70 నుండి 120 గింజలు రావడం అనేది ప్రత్యేకత ఈ కంపెనీ. ఇది CROPIN SEEDS వారి గౌతమి 5 అనే వెరైటీ అధిక దిగుబడినిచ్చే మేలైన రకం అండి. చూడండి ప్రతి ఒక్క కొమ్మ కొమ్మ లేపి చూడండి. కింద ఎన్ని కాయలు అంటే పువ్వు డ్రాప్ అయినా పైన చెట్టు మీద చూడండి కాయ చూడండి అండి, ఎలా ఏ ఏ బారు ఉన్నదో చూడండి. సైజు గాని కలర్ గాని చాలా బాగున్నది. మేలైన విత్తనం అండి ఇది. మనతో పాటు మన రైతు గారు కూడా ఉన్నారు. ఈ వెరైటీ గురించి కూడా మనం అడుగుదాం. అసలు ఎన్ని కట్టలు మందులు వేశారు, పైన ఎన్నిసార్లు స్ప్రే చేశారు అనేది కూడా వారి మాటల్లో విందాము. అండి నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరేంది?
మా పేరు తేజావత్ కుమార్ అండి.
కుమార్ గారు, మీరు ఎన్ని మందు కట్టలు వేశారండి ఈ ఎకరం పొలంలో?
ఈ ఎకరంలో దాదాపు ఒక 5-6 వేసినా అండి.
ఒక 5-6 కట్టలు పడ్డాయి. పైన స్ప్రేయింగ్ అండి?
స్ప్రేలు ఎక్కువ అయిందండి. వారానికి ఒకసారి వేసినాం.
ఎన్నిసార్లు? అంటే మినిమం టోటల్ ఎన్నిసార్లు కొట్టుంటారు?
ఒక 15.
ఒక 15 సార్లు స్ప్రే చేశారు. పాటలు ఎన్నిసార్లు చేశారండి?
5 times, 4 times.
4 times లో పట్ట అల్లుకున్నది అనమాట. ఇప్పుడు ఈ వెరైటీ బాగుందండి మీకు?
బాగుందండి.
మీ తోటి రైతులు కూడా వేసుకోవచ్చా ఈ వెరైటీ?
వేసుకోవచ్చు.
ముందుకు మీరు వేస్తారా?
వేస్తామండి.
ఇదే వెరైటీ ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటారు ఈ వెరైటీ?
మాకు ఉన్న ఇంకా 3-4 ఎకరాలు వేయాలండి.
ఓకే ఓకే అండి, వేయండి ముందుకి. మీ తోటి రైతులు కూడా చెప్పండి. ఈ వెరైటీ అయితే మీకైతే నచ్చింది, చాలా బాగుంది.
నచ్చింది, బాగుంది.
ఓకే అండి, బాగుంది. ప్రజెంట్ కూడా బాగున్నది. కాపు ఇప్పుడు ఇప్పుడే సెట్ అవుతుంది. కొన్ని సెట్ అయింది, కొన్ని సెట్ అవబోతుంది. ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి సెట్ అవుతుంది ఇంకా కాపు. ఇలాంటి రకాలు వేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క రైతులకి మీరు చెప్పండి మన వెరైటీ వేసుకోవాలని.
సరే అండి.
చాలా బాగుందండి వెరైటీ. ఇక్కడ చూడండి ఎంత దగ్గర దగ్గర గనుపు కాస్తుందో చూడండి. అసలు గుత్తులు గుత్తులు కాస్తుంది. దగ్గర దగ్గర గనుపులు రావడం ఈ సీడ్ యొక్క ప్రత్యేకత అండి. చూడండి ఇది ఒకటే చెట్టు చూడండి, చాలా బాగుందండి.